కామారెడ్డి జిల్లాలో వ్యవసాయ శాఖ సలహాదారు పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆక్రోష్ ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్ తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు ఐదు వందల బోనస్ వచ్చిన రైతులు వీరికి శాల్వా కప్పి స్వీట్స్ తినిపించారు నిజామాబాద్ ఉభయ జిల్లాలోని కలెక్టర్లతో రైస్ మిల్లుల యాజమాన్యంతో మాట్లాడి వరి ధాన్యం కొనుగోలును వేగవంతం చేయేటట్టు చేశామని అన్నారు ధాన్యం కొనుగోలు చేయడం లేదని ప్రతిపక్షాలు అరుపస్తున్న ఆరోపణలను ఖండించారు బాన్సువాళ నియోజకవర్గంలో గతంలో కంటే పది టన్నుల వారి ధాన్యం అధికంగా కొనుగోలు చేశామని అన్నారు దేశంలో ఎక్కడా లేని విధంగా కనీస మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఎలాంటి చదువులు లేకుండా ప్రభుత్వం అంది ఇచ్చిందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రైతుల తరపున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలిపారు అనంతరం పార్టీ కార్యాలయం ఆవరణలో రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు రైతులు నాయకులు పాలాభిషేకం చేశారు కనీసం ధర కూడా చెల్లింపు జరుగుతూ ఉంది ఇవన్నీ జరుగుతూ ఉంటే హర్చించాల్సింది కదా అని విమర్శించడం అనేది ఇది కరెక్ట్ కాదు పద్ధతి కాదు కాబట్టి నా ప్రభుత్వానికి నేను ఒక రైతుగా ఈ చేసినటువంటి సహాయానికి ఇచ్చినటువంటి బోనస్కి రాష్ట్ర ప్రభుత్వాలు వేతాంగ తరఫున రాష్ట్రాలు ఇస్తున్నాయి కానీ కనీస మద్దతు ధర కంటే ఎక్కువ ఐదు వందల రూపాయలు రాష్ట్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నేల చరిత్రలో రైతుకు కనీస మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు పోషించినటువంటి మొదటి ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమం ఇంతే కాకుండా డబ్బులు వస్తాయా బోడస్ వస్తుందా డబ్బులు వస్తున్నాయి బోడస్ వస్తుంది గాలి మాటలు మాట్లాడి ప్రభుత్వాన్ని నిందించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది నేను ఖండిస్తా ఉన్నాను